అవినీతి లేని పాలన అందిస్తామని తాడేపల్లిగూడెం శాసనసభ్యుడు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బొలిశెట్టి శ్రీనివాస్ రాష్ట్ర శాసనసభ ఎన్నికలలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థిగా విజయం సాధించిన తర్వాత ఆయన తొలిసారి మీడియా సమావేశం నిర్వహించారు. స్థానిక జనసేన కార్యాలయంలో గురువారం జరిగిన ఈ మీడియా సమావేశంలో శ్రీనివాస్ మాట్లాడుతూ తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతామని అన్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి అహర్నిశలు కృషి చేస్తామని అన్నారు. T D P incharge Valavala Babji, B J P incharge Ethakota తాతాజీలు మాట్లాడుతూ తాడేపల్లిగూడెం ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే విధంగా అందరం కలిసి పనిచేస్తామని, బొలిశెట్టి శ్రీనివాస్కు తమ పూర్తి సహకారం అందిస్తామని అన్నారు.
జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ కూటమికి ఈ రాష్ట్రంలో ఇచ్చిన తీర్పు నభూతో నభవిష్యత్. మళ్ళీ ఇలాంటి తీర్పు వెలువడడం మనం బతుకుండగా చూస్తాం లేదో నాకు తెలియదు, కానీ అన్ని వర్గాలు అన్ని కులాలు కలిసి పనిచేసినటువంటి ఎలక్షన్ ఏదైనా ఉంటే నాకు వయసు వచ్చిన తర్వాత ఇదే ఎలక్షన్. మరి తాడేపల్లిగూడెంలో ఇంత భారీ మెజార్టీని అందించినటువంటి Janasena party, Telugu Desam party, B J P party కార్యకర్తలకు, ముఖ్య నాయకులందరికీ, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ నా మిత్రుడు వరవల మల్లికార్జునరావు గారికి, ఈతకోట తాతాజీ గారికి, మరి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం జనసేన పార్టీలు, బీజేపీ పార్టీల యొక్క మండల ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లు అందరికీ, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి జన సైనికులకు, వీర మహిళలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈ విజయాన్ని మరింత బాధ్యతగా తాడేపూడి కాన్స్టిట్యున్సీని ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా తీర్చే అవకాశాన్ని మీరు కల్పించారు. మీ రుణం తీర్చుకునే అవకాశం మీరు నాకు ఇచ్చారు. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాలు కాదు, జీవితాంతకాలం మీకు రుణపడే ఉంటానని చెప్పి ముందుగా మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను. ఎందుకంటే చాలామంది పెద్ద మనుషులు తెలుగుదేశం పార్టీ వస్తే జనసేన చేయదు, జనసేనకు వస్తే బీజేపీ చేయదు, బీజేపీకి వస్తే తెలుగుదేశం జనసేనలో చేయరు అని చెప్పి చాలా పెద్ద మాటలు చెప్పిన పెద్ద మనుషులు మనం ఈ ఊళ్ళో చూసాం. వాళ్ళే ఇవాళ దండలట్టుకు వచ్చిన పెద్ద మనుషులు కూడా నేను చూశాను. కాబట్టి మనం ఓడించడానికి ప్రయత్నం చేసిన చాలా మంది సిగ్గుపడకుండా వచ్చి నన్ను కూడా అభినందించినందుకు వారికి కూడా నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు దాకా మేమంతా చిన్న చిన్న నాయకులు, బాబ్జీ గారు కానీ, నేను కానీ, తాతాజీ గారు కానీ, ఈ వేదిక ఉన్న పెద్దలందరూ కూడా పట్టుమని మాకు పదవులు అనుభవించి ఎమ్మెల్యేలుగా చేసిన అనుభవం లేని వ్యక్తులు. చిన్న చిన్న పదవులు కౌన్సిలర్ల దగ్గర నుంచి మున్సిపల్ చైర్మన్, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్గా మేమిద్దరం, బా మాజీ కౌన్సిలర్గా బాబ్జీ గారు, అదేవిధంగా చిన్న చిన్న స్థాయి మనుషులు అంతా వెంకటేశ్వరరావు కానీ, లేకపోతే ఇంకొన్నోడు రవికుమార్ కానీ, రాంప్రసాద్, వెంకటరావు అంతా మధ్యతరగతి కుటుంబం సంబంధించి ఏళ్ళేం ఎలక్షన్ చేస్తారు, మా ముందు ఉఫ్ అని ఊదేస్తానని చెప్పిన పెద్ద మనిషి ఎక్కడికి వెళ్ళిపోయాడో కనపడుతుంది రెండు రోజులు.
దాన్ని అడ్డం పెట్టుకుని చాలామంది కులాలను రెచ్చగొట్టి మా కాన్వాయ్కి అడ్డంగా పెట్టిన ప్రతి ఒక్కరు కూడా కౌంటబుల్గా నేను ఆలోచన చేశాను. ఖచ్చితంగా మీరందరూ కూడా మనశ్శాంతి లేకుండా శోభ అనిపించే పరిస్థితి ఆ భగవంతుడు మిమ్మల్ని కనిపిస్తాడు. ఎందుకంటే మేము ఎలక్షన్ చేసాం, ఎలక్షన్ మాత్రమే చేసాం, ఎవరి పర్సనల్ కానీ ఎవరి గురించి ఎక్కడా కూడా మాట్లాడకుండా మేము ఎలక్షన్ చేసాం. రామరాజ్యాన్ని స్థాపించాలని చెప్పాం. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు ఆశీస్సులతో తాడేపూడి కాన్స్టిట్యూన్సీలో ఎవడన్నా లంచం అడిగితే ఇమీడియట్గా పంపించి బాధ్యత నేను తీసుకుంటాను మీకు తెలియజేస్తా ఉన్నా. నేను నెగ్గ ముందే కాదు, నెగ్గిన తర్వాత కూడా అదే మాట మీద ఉన్నా. నేను రూపాయి తీసుకోను. నా నా ప్రజల దగ్గర ఎవరన్నా డబ్బు ఆశించి పని చేయకుండా అన్ని విలేజ్ల్లో ఏదైతే మీకు మంచినీరు ఇస్తానని మాట ఇచ్చానో అన్ని విలేజ్ల్లో కూడా ఆ మీరు ఏదైతే పసరెక్కిపోయి నీళ్లు తాకుండా మంచినీరు వచ్చే ఏర్పాటుకి ఈ రోజే శ్రీకారం చుడతానని కూడా మీకు మాట ఇస్తా ఉన్నాం. మేము సెకండ్ సమ్మర్ ట్యాంకు నా మిత్రుడు బాబ్జీ చెప్పాడు, తాతాజీ గారు చెప్పారు, నేనే దాన్ని శంకుస్థాపన కూడా చేశా. ఈ రోజు వరకు దాన్ని పక్కన పెట్టారు కేవలం డబ్బుల కోసం. కొన్ని రోడ్లు శాంక్షన్ అయితే ఇరవై పర్సెంట్ కోసం రోడ్లు కూడా వేయనివ్వలేదు. ఇవన్నీ మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రెస్ మీట్ పెట్టాం. ప్రజలకి చాలా అన్యాయం జరిగింది ఈ ఐదు సంవత్సరాల్లో. రివెంజ్ పది సంవత్సరాల అభివృద్ధిని చేసే విధంగా ప్రతి నిమిషం నిద్రపోకుండా, నాకు ఏ ఇబ్బంది లేకుండా, నాకు సిగ్గుపడకుండా, బాబ్జీతో పని ఉంటే బాబ్జీని, తాతాజీ గారితో పని ఉంటే తాతాజీ గారు ఢిల్లీ వెళ్ళాలంటే మిమ్మల్ని అందరినీ కలిపి తీసుకెళ్ళి మన అభివృద్ధి తప్ప నాకు ఏ రకమైన సెల్ఫిష్నెస్ నాకు లేదు. ఇంకెంతకాలం బతుకుతాం మనకు తెలియదు. ఉన్నంతకాలం మీకు సేవ చేసే అవకాశం, ఆఖరి అవకాశంగా మీరు నాకు ఇచ్చారు. నాతో పాటుగా మరి బాబ్జీ గారు కానీ తాతాజీ గారు, నా సొంత ఎలక్షన్ ఇది, ఇది ఆడ ఎలక్షన్ కాదు, నా ఎలక్షను. నాకు ఎప్పుడు ధైర్యం చెప్తూ ఉండేవాడు, రే సునామీ వస్తుందా, నువ్వేం కంగారు పడుకో, ఇదే మాట అన్నాడు. నేను నిజంగా ఆ రోజు మీరు తిరుగుతూ ఉంటే చాలా కాన్ఫిడెంట్గా తిరిగాం. మధ్యలో ఫోన్ చేశారు, నేను తిరిగి అన్ని వన్ సైడ్గా ఉంటాయి మనకి, అదే సునామీ ఇది, ఇంకా నువ్వు ఇంక మాట్లాడుకో అని అన్నాడు. నేను ఈరోజు రెండోసారి ఓడిపోయినప్పుడు కూడా నాకు మళ్ళీ సీట్ ఇవ్వడం ఇలాంటప్పుడు చాలా గొప్ప. ఎందుకంటే ఇది ఒక సునామీ, ఇలాంటప్పుడు ఎవరైనా నెగ్గొచ్చు. పదివేలు ఐదు వేలు తేడా రావచ్చు ఓట్లు తప్ప అంతకు మించి ఏం ఉండదు. అయినా సరే అవి మనసులో పెట్టుకోకుండా నేను నెగ్గుతాను అని నమ్మకం ఉన్నప్పుడు కూడా బాబ్జీ నాతో ఉన్నాడు. తాతాజీ గారు కూడా ట్రై చేశారు, ఆయన కూడా నమ్మకం ఉండి ఎవరికి వచ్చినా నెగ్గుతాం, మీరు ఈ సునామీలో ఎవరు నెగ్గరా, ఎవరైనా నెగ్గుతారు. కాబట్టి ఇంత అభిమానం చూపించారు అందరూ, ఈ కూటమికి చూపించారు, నాకు కాదు ఈ కూటమికి చూపించారు. నేను విశ్వాసంగా ఉంటాను, ధర్మంగా ఉంటాను, మీతో ఉంటాను. అవినీతి అనేది మన గుమ్మంలోకి రాకుండా చేస్తాను. నీతి నీతివంత పరిపాలన అందిస్తాను మీ అందరికీ. ఎక్కడైనా అవినీతి జరిగితే నాకు తెలియపరచండి. ఇప్పుడు బాబ్జీ చెప్పాడు, ఎవరైతే ఉద్యోగాలకు డబ్బులు ఇస్తానని తీసుకున్న వ్యక్తులందరూ ఇవాళ ఉద్యోగాలు చేస్తున్నప్పుడు కూడా మీరు తిరిగి డబ్బులు వసూలు చేయకపోతే అతని దగ్గర మీ ఉద్యోగాలన్నీ తీయించేసి బాధ్యత కూడా తీసుకుంటారు. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు, దాంట్లో ఎక్కడ రాజీ పడేది లేదు. మీరు డబ్బులు ఇచ్చి ఉద్యోగం తెచ్చుకోకూడదు. మీరు నిజంగా ఎలిజిబిలిటీ ఉండి మీకు డబ్బు లేక ఆర్థిక ఇబ్బందులు ఉండి ఆ కుటుంబాన్ని వాళ్ళకి అవసరం ఉన్న వాళ్ళకి ఉద్యోగం కావాలి. కానీ మాకు కొట్టు సత్యనారాయణ గారి దగ్గర, బొలిశెట్టి శ్రీను గారి దగ్గర అనే ప్రసక్తి లేదు. నా ఇంట్లో వ్యక్తులకు కానీ నా నేను ఫస్టే చెప్పాను, డబ్బుకి మీకు డబ్బుకి మాకే పోటీ, డబ్బుకి జనసేన బీజేపీ తెలుగుదేశానికే పోటీ, కొట్టు సత్యనారాయణ నాకు పోటీ కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వేదిక మీద చెప్పాను, లక్ష మంది ఉండగా చెప్తున్నా, మళ్ళీ చెప్తున్నా, అతనితో నేను పోటీ పడలేదు. అతను డబ్బు ఎంత ఇస్తాడో ఆశించి జనం మరి ఓడిపోతాడు సీను, ఆడితో వీళ్ళు ఎక్కడ సరిపోరు, వీళ్ళు బతికేంటి వెళ్ళండి అని పెద్ద మనుషులు కూడా చాలా మంది మాట్లాడారు. మీ అందరికీ తెలియజేస్తాను, మీ టీవీ చూస్తూనే ఉంటారు ఖచ్చితంగా. ఎవరో సన్నాసులారా, నేను ఎవరికి డబ్బు కోసం కానీ నాకు అలా చందా ఇమ్మని కూడా అడగకుండా పదివేలు కూడా నాకు ఎంత నీ మీద ఎంత వ్యతిరేకత ఉందంటే ఈ ఊళ్ళో పదివేలు కూడా మాస్టర్ పట్టుకొచ్చి బాబు నా జీతంలో పదివేలు ఇస్తున్నానండి బాబు, ఎందుకురా బాబు మీ రుణం ఎలా తీర్చుకోవాలని పట్టుకెళ్ళిపోమన్నా నా బలవంతంగా పెట్టి వెళ్ళినటువంటి సందర్భాన్ని మీకు తెలియజేస్తాను. నేను ఎవరిని డబ్బు కోసం నేను ప్రాధేయపడి అడగలేదు. నా ఆస్తి పోయిన తర్వాత అభిమానం తాకట్టు పెట్టాలనుకున్నాను. ఆస్తి తాకట్టు పెట్టినా పర్లేదు, అభిమానం తాకట్టు పెట్టుకుంటే మా సచ్చిన బతికిన ఒకటని నా బాబ్జీ కూడా నాకు, ఒరే డబ్బులు నా దగ్గర ఉన్నాయి, నువ్వు ఎంత ఖర్చు పెట్టు, నేను ధైర్యంగా ఉండు, నువ్వు నువ్వే కంగారు పడకండి, నా పదిసార్లు గౌరవం మీరు అడగండి కావాలి. ఒరే నా ఆస్తి అమ్మేక నీ ఆస్తి దగ్గరికి వస్తాను, నీతోనే పెట్టిస్తానని చెప్పాను నేను. ఎందుకంటే నా దగ్గర డబ్బు ఉండగా ఆడిని ఆశించే అలవాటు నాకు లేదు. ఖచ్చితంగా ఈ ఎలక్షన్ అంటే సొంత ఎలక్షన్లో చేసిన జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, బాబ్జీ, అదేవిధంగా తాతాజీ గారు, మా పార్టీలో ఉన్నటువంటి రఘు కానీ, పాలూరు వెంకటేశ్వరరావు గారు కానీ, తోట గోపి గారు కానీ, అందరూ కూడా నాకు విన్నంటి నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు ధైర్యంగా ఉండు, నీకు ఇబ్బంది లేదు, నీకు ఇబ్బంది లేదు. రవి కానీ, కిలపతి వెంకటరావు గారు కానీ, బాబీ కానీ, లేదా ప్రసాద్ కానీ, కాశీ గారు కానీ, రాంపండు కానీ ముఖ్యమైన పాత్ర పోషించారు. ఎవరికి ఇబ్బంది లేకుండా అన్నయ్య గారు మీకు ఎందుకు మీరు వచ్చేయండి నేను సర్దేస్తానని కూడా రవి, అదే కిలపతి వెంకటరావు కానీ, అసలు బాబీ కానీ, ఎవరో అవసరమైతే తగ్గి వెళ్దాం మన అన్నయ్య, మాకెందుకు ఆ పెత్తనం కాదు, మనకు కావాల్సింది గెలుపు కావాలని దిశగా అందరూ పనిచేశారు. దాని యొక్క రిజల్టే ఇది. అందరూ కలిస్తే ఇలాగే ఉంటుంది ఎప్పుడు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నాయకులు ఎవరైనా సరే చాలామంది ఎక్కువ మాట్లాడారు, నేను వాళ్ళ మాటలతో కాదు, మన చేసి చూపించాలి ఈ ఊరికి మనం అనేది ప్రగాఢంగా విశ్వాసంతో ధర్మం వైపు నడుస్తాను, ధర్మాన్ని నడిపిస్తాను. ఇక్కడ ఎలాంటి అధర్మం అవినీతి చేయనని చెప్పి నేను మళ్ళీ చెప్తున్నా. ప్రమాణ స్వీకారం చేస్తాను, దేవుడి గుళ్ళో ప్రమాణం చేస్తాను. అదేవిధంగా ఈ కష్టకాల్లో ఈ ఐదు సంవత్సరాల పాటు నాకు జీవితంలో భగవంతుడు ఎంత వయసు ఇచ్చినా మీతో కలిసి మీ కష్టకాన్ని పంచుకుంటానని కూడా నేను తెలియజేస్తాను. మరి ఇంత పెద్ద విజయాన్ని ఇచ్చినందుకు మరింత బాధ్యతగా దీన్ని స్వీకరిస్తూ మీ బాధ్యతలు కూడా మీ ఇంట్లో పెద్ద కొడుకుగా ఉంటాను. మీకు ఇబ్బంది కలిగిన మరుక్షణం నా తలుపు తట్టండి, నేను లేకపోతే బాబ్జీని అడగండి, లేకపోతే ఇంకా తాతాజీ గారు, నా వెనకాల ఉన్న నాయకుల్ని, టౌన్ ప్రెసిడెంట్ని, మండల ప్రెసిడెంట్లు, ఏ టౌన్ ఆ పార్టీ ఈ పార్టీ కాదు, వాళ్ళని వెంటనే వాళ్ళు తలుపు తట్టున్నారు. రవి దగ్గరికి వెళ్ళండి, కిలపతి వెంకటరావు దగ్గరికి వెళ్ళండి, ప్రసాద్ గారి దగ్గరికి వెళ్ళండి, లేకపోతే కాశీ గారి దగ్గరికి వెళ్ళండి, లేకపోతే పుల్ల బాబీ గారి దగ్గరికి వెళ్ళండి. ఎవరైనా ఒక అధ్యక్షులుగా మనం నియమించాం, వాళ్ళందరూ మీకు జవాబుదారీగా ఉంటారు. నా ఇంటికాడ నేను లేకపోతే మనం నా కుటుంబ సభ్యుల కంటే ఎక్కువ పనిచేసినటువంటి వ్యక్తులు పాలూరు వెంకటేశ్వరరావు కానీ, లేకపోతే అదేవిధంగా రఘు గారు కానీ, తోటగోపి గారు కానీ, ఇంకా ఎవరైనా మీరు నా నా భార్య కానీ, నా కొడుకు కానీ, ఏదైనా మీకు హాస్పిటల్ ఇబ్బందులు ఉన్నా ఏమన్నా ఎప్పుడు మీతో ఉంటానని చెప్పి మీరు చూపించిన అభిమానానికి అభిమానానికి మీకు సేవకుడిగా మాత్రమే ఉంటాను. మీ మీద పెత్తనం చేయడానికి నేను లేను. అదేవిధంగా మీ సేవ చేసే అవకాశం ఇచ్చారు, ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో మీకు సేవ చేస్తానని చెప్పి నాకు ఇంత సర్వీస్ చేసినటువంటి మీ అందరి యొక్క మీ అందరినీ విశ్వాసం నేను తీసుకున్నాను. ఖచ్చితంగా అదేవిధంగా అదే విశ్వాసంతో మీకు పనిచేస్తానని చెప్పి మీకు చేసిన ప్రతి ఒక్కరు కూడా శిరస్సు వంచి పాదవందనం చేస్తూ నమస్కారం తెలియజేస్తాను. Thank you, thank you very much. మరి
పార్టీ శ్రేణులు కానీ, జనసేన శ్రేణులు కానీ, అలాగే మరి భారతీయ జనతా పార్టీ శ్రేణులు కానీ ఈ రెండు మాసాలు ఎలక్షన్ టైము హీరింగ్ చాలా ఎక్కువ టైము మాకు పట్టింది. ఆ రెండు మాసాలు కూడా ఎవరికాళ్ళు వాళ్ళ చేతనైన పరిస్థితుల్లో మరి అందరూ కూడా కలిసి వచ్చారు. ఏ వార్డుకి వెళ్ళినా, ఏ విలేజ్కి వెళ్ళినా మరి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టేసిన పరిస్థితి కనపడింది. అప్పుడే అనుకున్నాం, అయినా మరి ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గం పుట్టిన తర్వాత ఈలి ఆంజనేయులు గారికి నలభై మూడు వేల మెజార్టీ వస్తే నా మిత్రుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి అరవై రెండు వేల ఐదు వందలు. మళ్ళీ చరిత్ర, ఈ చరిత్ర ఎవరు కూడా తిరగరాసే పరిస్థితి ఉండే పరిస్థితి కనపడని విధంగా మరి ఈవేళ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలందరూ పట్టం కట్టినందుకు మా కూటమి తరపున ప్రజలందరికీ కూడా మరి హృదయపూర్వకంగా పాదాభివందనం చేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి ఇలాంటి పరిస్థితుల్లో మరి భారతీయ జనతా పార్టీ నుంచి ఒక సామాన్యుడికి పార్లమెంట్ టికెట్ ఇచ్చారని, ఆయన నెగ్గరని రకరకాల కామెంట్లు చేస్తే మన నియోజకవర్గం నుంచి ఆయనకి నలభై వేలు మెజార్టీ ఇచ్చిన పరిస్థితి. అలాగే మరి పార్లమెంట్కి రెండు లక్షల ముప్పై వేల ఓట్లతోటి రెండు డెబ్బై రెండు లక్షల డెబ్బై ఏడు వేలు ఓట్ల మెజార్టీతోటి ఆయన్ని గెలిపించడం జరిగింది. ఈవేళ భారతీయ జనతా పార్టీ ఓ సామాన్యుడికి టికెట్ ఇచ్చింది. ఆయన ఎలక్షనీరింగ్ కూడా చాలా బాగా మా అందరితో కలిసి చాలా మంచి సహృదయుడు. ఖచ్చితంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గం మరి బాగు చేయడానికి ఆయన వంతు సహాయం ఫస్ట్ నుంచి చేస్తానని చెప్పి మాకు వాగ్దానం చేసిన వ్యక్తి మరి శ్రీనివాస్ వర్మ గారు. మరి ఆయనకి కూడా మరి కూటమి తరపున ఆయనకి హృదయపూర్వక మరి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే నా మిత్రుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి మరి కాబోయే అంటే ఇంకా ఎమ్మెల్యే ఇచ్చేసారు డిక్లరేషను, ప్రమాణ స్వీకారం చేయాలి. ప్రమాణ స్వీకారం రోజున మరింత ప్రజలు ఎంతమంది వస్తారన్నది మనం మేము చెప్పలేని పరిస్థితిలో ఈవేళ ఉండే పరిస్థితి కనబడుతుంది. ఎక్కడ ఎక్కడ ఏది పట్టే పరిస్థితి కనపడతలేదు. అంత ప్రజాభిమానం ఈవేళ మరి ఇచ్చిన ప్రజలందరికీ కూడా మరొక్కసారి పాదాభివందనం చేస్తూ, రానున్న రోజుల్లో ఇక్కడ ఏదైతే అవినీతి కార్యక్రమాలు జరిగినాయో ఆ కార్యక్రమాలన్నిటి మీద కూడా ఎంక్వైరీ పెట్టిస్తాం. టీడీఆర్ బాండ్లు ఎవరైతే తీసుకున్నారో, ఏ రకంగా తీసుకున్నారో ఆ టీడీఆర్ బాండ్ల గురించి, అలాగే శారదా గ్రంథాలయం గురించి, ఇక్కడ షాపింగ్ మాల్స్కు పర్మిషన్ ఇచ్చి వాళ్ళని ఎలా ఇబ్బంది పెట్టారన్న విషయం మీద, అలాగే అనేక అనేక మంది దందాలు చేసి అందరి దగ్గర ఎవరైతే డబ్బు తీసుకున్నారో, డబ్బు ఇచ్చారో బలవంతంగా, వాళ్ళందరూ మా దగ్గరికి వస్తే తప్పనిసరిగా అతని దగ్గర నుంచి డబ్బు ఇచ్చి ఇప్పించే ఏర్పాటు చేయడానికి మేము కృషి చేస్తామని చెప్పి మరి తప్పనిసరిగా అది జరుగుతుందని చెప్పి తెలియజేస్తూ, మరి రానున్న రోజుల్లో నా మిత్రుడు మరి ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాడు. ఆ నడిపించడానికి తెలుగుదేశం పార్టీ తాడేపల్లిగూడెం నియోజకవర్గం తరఫున పూర్తి సహకారం అందిస్తామని చెప్పి మరి ఒక కఠిన నిర్ణయం మేము తీసుకోవడం జరిగింది. ఆ రకంగానే మరి పూర్తి కాలం మేమందరం కలిసి ఉంటామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి పాత్రికేయ మిత్రులందరూ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళు అడిగిన చిన్న చిన్న కోరికలు కూడా గత ప్రభుత్వం చేయలేదు. మరి మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి పాత్రికేయ మిత్రులందరికీ కూడా వాళ్ళు ఏదైతే అడిగారో ఆ కార్యక్రమాన్ని జయప్రదంగా మేము చేస్తామని చెప్పి నా మిత్రుల తరపున మీ అందరికీ హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా ఇది జరుగుతుంది. మరి మరొక్కసారి కూటమి తరపున మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మన తాతాజీ గారు అందరికీ కూడా మరి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజులన్నీ కూడా మంచి రోజులే. ఎందుకంటే ఎన్డీఏ కన్వీనర్గా ఈవేళ చంద్రబాబు నాయుడు గారిని అనౌన్స్ చేయడం చాలా మరి మంచి పరిణామం. ఎందుకంటే మనకి రేపటి నుంచి ఏదైతే రాష్ట్రంలో మరి నిధులు రావాలో రాష్ట్రానికి సంబంధించి కేంద్రం ఇస్తేనే మనం గడుపుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే పన్నెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు అప్పుకు తీసుకుపోయాడు ఈ పెద్ద మనిషి. దానికి వడ్డీ కట్టాలా, అభివృద్ధి చేయాలా, ఈ కార్యక్రమాలన్నిటికీ పూర్తి సహకారం కేంద్ర ప్రభుత్వం నుంచి రావాలి. కాబట్టి వాళ్ళకు కూడా మా అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా చేస్తారని చెప్పి తెలియజేస్తూ మరి ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మరి ఈరోజు మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో తాడేపల్లి నియోజకవర్గం నుంచి మన సోదరుడు తమ్ముడు మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారితో అత్యధిక మెజార్టీతో మరి ప్రజలు దీవించారు. ఎందుకంటే జరిగిన ఎలక్షన్లో ఏదైతే మనం అనుకున్నామో అవినీతి మీద పోరాటం, నీతిగా పరిపాలనిస్తూ నీతి వ్యక్తిగా కావాలని ఆ రోజు మనం చెప్పడం జరిగింది. ప్రజలకి దుర్మార్గ పరిపాలన బయటితో పాలదోలి మరి ఎంతో నీతిమంతుడు మన స్నేహపాత్రుడైన మా తమ్ముడిని బొలిశెట్టి శ్రీనివాస్ గారికి ఈ తాడేపల్లి నియోజకవర్గ ప్రజలు మరి సోదరిమణులు సోదరులు ఎంతో ఆప్యాయతతో వాళ్ళు దీవించినందుకు ముందుగా వారందరికీ కూడా నేను తల వంచి ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక మంచి శకానికి నాంది పలికాం మనం. ఎందుకంటే తాడేపల్లి చరిత్రలో మొట్టమొదటిసారి ఇంత భారీ ఎత్తు మెజార్టీ కల్పించడం చాలా అదృష్టం. ఎందుకంటే ప్రజలు ఎంతో నమ్మకం పెట్టున్నారు మా మీద. ఎందుకని నేను చెప్పేది ఎమ్మెల్యే గారికి కూడాను, ఏదైతే ప్రజలు ఆశించారో మన నుంచి దాన్ని నెరవేర్చడానికి, ఎందుకంటే ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు వచ్చినా సరే ప్రజలకు అందుబాటులో ఎమ్మెల్యే గారు ఉంటారు. ఆయన తరపు నేను కానీ ఉలవల బలియార్జున గారు కానీ మేము కూడా నిత్యం అందుబాటులో ఉండి ప్రజా సమస్య పరిష్కారంలో అందరికీ అండదండలుగా ఉంటామని ప్రజలు ఏదైతే ఈ పార్టీ కూటమి నుంచి ఆశించారో ఈరోజు తెలుగుదేశం ఇన్ఛార్జిగా ఉలవల మల్లికార్జునరావు కానీ, అలాగే మరి తెలుగుదేశం నాయకులు మరి ఉన్న మండల అధ్యక్షులు కానీ పట్టణ అధ్యక్షులు కానీ, అలాగే మరి జనసేన మండల అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, అలాగే మరి మన భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షులు, పట్టణ అందరూ కూడా వేదిక మీద పెద్దలు ప్రముఖులు ఉన్నారు. మరి అందరికీ పేరు పేరున నేను చెప్తే టైం లేదు కాబట్టి అందరికీ నేను కలిపి ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు ఈ భారతదేశంలో ఏదైతే కనీ విరగని రీతిలో ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇంత majority ninety five percent majority ఇస్తామన్నది జరిగి ఉండదు ఇప్పుడు దాకా. అటువంటిది ఈ తాడేపల్లిగూడెం ప్రజలందరూ కూడా నియోజకవర్గం రాష్ట్రంలో కూడా ఎంతో ఎంత బాధతో ఉన్నారు ప్రజలు ప్రభుత్వం మీద అని యాంటీ ఉందని మనకు అర్థమైంది. ముఖ్యంగా మరి తాడేపల్లి నియోజకవర్గంలో అయితే దుర్మార్గ పరిపాలన పాలదోలి దుర్మార్గుడు చేసిన అత్యాచారాలు కానీ, ఏదైతే పోలీస్ ద్వారా ప్రజలను ఇబ్బంది పెడతాం కానీ, ఆస్తుల ఆక్రమణలు కానీ, అవినీతి పరిపాలన కానీ ప్రతి వ్యక్తి కూడా గుర్తించడం జరిగింది. నేను ముఖ్యంగా ముందు చెప్పేది ఏంటంటే ఏ వ్యక్తి అయినా సరే న్యాయబద్ధంగా స్వేచ్ఛగా ఈ యొక్క ప్రజాస్వామ్య దేశంలో తాడేపల్లి నియోజకవర్గాల పనులు వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటాకి ఎప్పుడూ కూడా ఇక్కడ పూర్తిగా ఈ ఐదేళ్లు మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎదరికి వెళ్దామని, అలాగే మరి ఏదైతే భారతీయ జనతా పార్టీ ఈరోజు సెంట్రల్లో తొమ్మిదవ తారీఖున మూడోసారి మరి గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రమాణస్వీకారం చేస్తున్నారు. ఎందుకంటే మరి అదృష్టం అనొచ్చు, మనం కూడా అనొచ్చు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పన్నెండో తారీఖు ప్రమాణ స్వీకారం చేసిన మన ప్రభు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కూడా అత్యవసర చాలా సన్నిహితంగా సెంట్రల్ గవర్నమెంట్ వెళ్ళవలసిన అవసరం కలిగింది కాబట్టి మన రాష్ట్రానికి అత్యధిక నిధులు తెచ్చుకునే అవకాశం కలుగుద్ది. అలాగే మరి ఏదైతే మనం అనుకున్నాం సామాన్య కార్యకర్త బీజేపీ వర్మ గారని ఈరోజు నరసాపురం పార్లమెంట్కి ఈ దేశంలో నలుగురు కార్యకర్తలకి టికెట్ల వలన అందులో ఆంధ్రప్రదేశ్లో నరసాపురం పార్లమెంట్ గుర్తించి అక్కడ కార్యకర్తకి ఇచ్చారు. దేశం మొత్తం మీద నలుగురు కార్యకర్తలు నలుగురు కార్యకర్తలు నెగ్గారు. మరి అందులో మన బీజేపీ వర్మ గారు శ్రీనివాస వర్మ గారు, భూపతి శ్రీనివాస వర్మ గారు ఒకరు. అలా ఆయన కూడా చాలా స్వామ్యుడు, చాలా నిజాయితీపరుడు, మనిషి ప్రజల్లో కలిసిపోయే వ్యక్తి. అందులో ముఖ్యంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారు మన ఎమ్మెల్యే గారికి ఆయనకి ఎంతో అనుబంధం ఉంది కాబట్టి ఆయన సహకారంతో ఈ తాడేపల్లి నియోజకవర్గం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మన ఎమ్మెల్యే గారు, అటు భారత ప్రభుత్వం ద్వారా వర్మ గారి ద్వారా కూడా మనం కావులు పనులు చేయించుకుంటూ అందరం కలిసి వెళ్దామని అందరికీ అభినందనలు తెలియజేస్తాకి, ముఖ్యంగా తాడేపల్లి పట్టణంలో ఉన్న అన్ని వర్ణాల ప్రజలకు కూడా అందరికీ కూడా కలిసి అందరినీ కూడా ఒకే బాటతో చూసి ఈ యొక్క ఐదేళ్లలో ఈ యొక్క నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక మంచి గుర్తింపు తెచ్చుకునే విధంగా నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు కృషి చేస్తారు, కష్టపడతారు. ఆయనకి వెనకాల మేము చేదోడు వాడుగా నిత్యం ఆయనకు అండగా ఉండి ఆయన చెప్పిన కార్యక్రమంలో మేము కూడా పాలు పంచుకుని మా పార్టీ తరఫున నా సొంతంగా కానీ ఆయనకి ఎప్పుడు అండగా ఉంటానని తెలియజేస్తూ ప్రజలందరికీ, సోదరులకి, అక్కలకి, తమ్ముళ్ళు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మా భారతీయ జనతా పార్టీ.
ఎంవీఆర్ గ్రాండ్ అద్భుతమైన ఇంటీరియర్ డిజైన్స్ తో five star, three star hotel range ని తలపించే విధంగా మన తాడేపల్లిగూడెంలో మొట్టమొదటిసారిగా నిర్మించిన ఎంవీఆర్ గ్రాండ్ ఏసీ లాడ్జ్ ఆహ్లాదకరమైన మరియు పరిశుభ్రమైన వాతావరణంలో నిర్మించబడినది. అందరికీ అందుబాటు ధరలలో ఇంటి వాతావరణాన్ని తలపించే విధంగా ఏసీ మరియు నాన్ ఏసీ రూములు కలవు. అన్ని రకాల సౌకర్యాలతో అత్యాధునిక పద్ధతిలో కస్టమర్ల సౌకర్యార్థం నిర్మించబడిన లాడ్జ్ ఎంవీఆర్ గ్రాండ్. మా వద్ద సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ మరియు స్టాండర్డ్ రూములు కలవు. పరిశుభ్రత మా ప్రాధాన్యత. కస్టమర్ల వినోదం కోసం ఎల్ఈడి టీవీ సదుపాయం కలదు. సాదరంగా ఆహ్వానించే స్టాఫ్, విశాలమైన గదులు, అటాచ్డ్ వాష్రూమ్స్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం కలదు. అంతేకాక రైల్వే స్టేషన్ మరియు బస్ స్టేషన్ కు దగ్గరగా ప్రయాణికుల సౌకర్యార్థం అందుబాటులో కలదు. లిఫ్ట్ సదుపాయం కలదు. ఏసీ రూమ్, సూట్ రూమ్స్ కలవు. అన్ని రకాల functions, press meets, get togethers, seminars, conference meets కి అనువుగా సెమీ కాన్ఫరెన్స్ హాల్ కలదు. మా address M V R Grand A C Lodge, third floor, Kamakshi Commercial Complex, near Vasavi Kanyaka Parameswari Temple, Tadepalligudem, Andhra Pradesh. సంప్రదించవలసిన numbers nine zero five two five double five three double five, double nine double six nine eight nine eight four eight. M V R Grands తో మీ అనుభవం సౌకర్యవంతం మరియు ఆనందభరితం.